Welcome to MahaRudra education channel. నేను doctor P Anil Kumar, lecturer in Telugu, degree fourth semester విద్యార్థులకు స్వాగతం. ఈ రోజు మనం ఆధునిక కవిత్వంలోని రెండవ పాఠమైన ఆర్తగీతం గురించి నేర్చుకుంటాం. ఈ పాఠ్య భాగాన్ని రచించింది దేవరకొండ బాల గంగాధర్ తిలక్. కవి పరిచయాన్ని గనక మనం చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ కవి పరిచయము, మనకు షార్ట్ ఆన్సర్స్ లో వస్తుంది కాబట్టి కవి పరిచయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆధునిక తెలుగు కవిత్వంలో భావ అభ్యుదయ కవితా వాదాలకు మధ్య కవితావాదాలుంటాయి రెండు. వీటికి మధ్యన సమన్వయాన్ని సాధించిన కవి దేవరకొండ బాల గంగాధర్ తిలక్. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గరలో గల మండపాక గ్రామంలో ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల ఇరవై రెండున జన్మించాడు. తన రచనలు గ్రంథ రూపంలో వెలువడక ముందే గొప్ప కవిగా పేరు ప్రతిష్టలు పొందిన కవి తన అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతాలు అని, ఇంకా ప్రజాశక్తులు ఆవహించే విజయ ఐరావతాలుగా, ఇంకా వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలుగా వర్ణిస్తూ తన కవితా లక్షణాలను లక్ష్యాలను స్పష్టంగా ప్రకటించాడు. తిలక్ ప్రభాతము సంధ్య ఇతని రచనలు ప్రభాతము సంధ్య, అమృతం కురిసిన రాత్రి, గోరువంకలు అనే కవితా సంపుటాలతో పాటు తిలక్ అద్భుతమైన కథలను, కొన్ని నాటకాలను రచించాడు. అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఇది వీరి మరణాంతరం. తిలక్ కవిత్వంలో ఒకవైపు అనుభూతివాద చైతన్యం తొణికిసలాడుతుంది, మరోవైపేమో సమ సమాజాన్ని ఆకాంక్షిస్తూ మానవ అభ్యుదయం కోసం పరితపించే మానవతావాదం ప్రతిబింబిస్తుంది. తన దృష్టిలో పడిన ప్రతి వస్తువును కవితామయం చేసిన తిలక్ వచన కవిత్వంపై చెరిగిపోని ముద్రను వేశాడు. ఈనాటి ఈనాటికి చెరిగిపోని ప్రభావాన్ని కలిగిస్తున్న కవి తిలక్. చిన్న వయసులో ఒకటి ఏడు పంతొమ్మిది వందల అరవై ఆరున తిలక్ ఈ లోకం నుంచి నిష్క్రమించాడు. పాఠ్యభాగ ఉద్దేశాన్ని చూస్తే ప్రసిద్ధి పొందిన తిలక్ కవితల్లో ఆర్తగీతం ఒకటి. దుఃఖం, వేదన నిండిపోయిన లోకాన్ని చూసిన కవి గుండెల్లోంచి ఉబికి వచ్చిన ఆర్తమైన గీతమే ఈ ఆర్తగీతం. హృదయాలను కదిలిస్తూ కలిచివేసే దుర్భర బతుకు దృశ్యాలను కవి కరుణారసాత్మకంగా వర్ణించాడు. యథార్థ జీవుల యథార్థ జీవితాన్ని కనుల ముందు సాక్షాత్కరింపచేశాడు. వర్తమానంలోని వ్యవస్థ దుస్థితిని వాస్తవికతతో చిత్రించాడు. మనిషికి అందవలసిన మౌలిక జీవన ఆనందాలను ఆకాంక్షిస్తున్నాడు. కవి తిలక్ ఆవేదనలో దాగిన నివేదనను సహానుభూతితో అర్థం చేసుకుంటే ఆర్తగీతంలోని అంతరార్థం మనకు తెలుస్తుంది. కవితలోని ఉద్వేగం, భావలయ పఠితలను సమ్మోహన పరుస్తూనే, పఠితలు అంటే ఇక్కడ చదువుకునేవారు, ఆధునిక కవిత్వం ఆలోచనలకు గురి చేస్తుంది. వ్యావహారికం, గ్రాంధికం కలిసిన మిశ్రమ భాషా శైలిలో ఆర్తగీతం కొత్త పఠన అనుభూతిని కలిగిస్తుంది. కవిత్వం ఒక ఆల్కెమీ, దాని రహస్యం కవికే తెలుసు అన్న తిలక్ వచన కవితను పరిపుష్టం చేసిన కవులలో అగ్రశ్రేణి కవి. ప్రస్తుత పాఠ్యభాగం మనం అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటి నుండి గ్రహించబడింది. బాలగంగాధర్ తిలక్ వర్తమాన సమాజ స్థితిని చూసి హృదయం ద్రవించింది. సోదర మానవుల కష్టాలను తిలక్ కల్లారా చూశాడు. తిలక్ సోదర మానవుల కష్టాలకు కరిగి కన్నీరైన మానవతావాదిగా మనం చెప్పవచ్చు. ఆర్తగీతం అంటే ఆర్తుని యొక్క పాట, అంటే దుఃఖంతో ఉన్నవాని పాట అని వాళ్ళ యొక్క మనసు వ్యత చెంది రాసిన గీతం ఇది. ఈ గీతాన్ని రాయడానికి చాలా కారణాలు వెనుక. ఈ ప్రస్తుత పాఠ్య పాఠ్యాంశాన్ని మనం మూడు భాగాలుగా చేసుకొని చదివితే చాలా సులభంగా అర్థమవుతున్నది. ఒకటి తిలక్ కోరనివి, ఇంకా రెండవది కవి చూసిన దృశ్యాలు, తర్వాత ఆ కవిలోని మానవతావాదం. ఇట్లా మూడు అంశాలుగా విభజించుకొని చదువుకుంటే మనకు చాలా సులువుగా అర్థమవుతుంది. తిలక్ ఏమేమి కోరుకోలేదో ఒకసారి చూద్దాం. తిలక్ నా దేశం గొప్పదని ఉన్నతంగా చెప్పిన దేశ సౌభాగ్యాన్ని, సంస్కృతి వైభవాన్ని పొగడలేను. పూర్వ కవుల వీణా గానానికి తాను వంత పాడలేను అని అన్నాడు. వంత పాడడం అంటే భాగవతం ఇట్లాంటి వాటిలో కనిపిస్తుంది. వాళ్ళు తానా అంటే తందానా అని అనడం. అంటే ఆ సంస్కృతి వైభవాన్ని వాళ్ళు ముందు పొగిడారు, కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు అని వాళ్ళు చెప్పిన దానికి నేను వంత పాడలేను అని అన్నాడు. తాను సమకాలీన సమాజాన్ని విడిచి ఇంతకు పూర్వం కవులు చేసిన ఇంతకు ముందు పూర్వం కవులు రాసిన అందమైన ఊహాలోకాల్లో విహరించలేనని చెప్పాడు. అది కవిలోని మానవతావాదానికి సంకేతం. దేశాన్ని కీర్తించలేనన్నాడు. తన హృదయం మోడయిందన్నాడు. మోడు అంటే ఎండిన చెట్టు కొమ్మ వలె అతని హృదయం మారిందన్నాడు. పూర్వపు కవులు కవిత్వంలో వలె కల్పనల్లో కల్పనలతోటి శయ్య అంటే శయ్య అంటే మంచి పదాల కూర్పు, అలంకారము, రసము వద్దన్నాడు. అందమైన స్త్రీల నులివెచ్చని కౌగిలింతలను వర్ణించే శృంగార రస కావ్యాలను రాయను అని అన్నాడు. చిత్రశిల్ప కవిత్వాన్ని కోరనన్నాడు. చిత్ర శిల్ప కవిత్వం అంటే పూర్వపు కవులు చిత్రమైన కవితా శిల్పం గల కావ్యాలను రాశారు. అవేంటి అంటే ధర్మమే ప్రబోధం ప్రధానంగా ఉపదేశాన్ని ఇచ్చే కావ్యాలు అన్నమాట. అలాగా ధర్మం నడుస్తుంది అని అన్నారు, కానీ ఇప్పుడు సమాజ దుర్భర పరిస్థితిలో ఉంది అని వాటికి నేను వంత పాడను అని అంటాడు. పూర్వపు కవుల వలె ఆంధ్రదేశంలోను భారతదేశంలోను చరిత్ర పొందిన ప్రసిద్ధి పొందిన విజయనగరం, ఓరుగల్లు మొదలగున్న రాజ్యాల చరిత్రను రాయవద్దు. కృష్ణదేవరాయలు, శివాజీ, సీతారామరాజు వంటి వీరుల కథలను కావ్యాలుగా వ్రాయనవసరం లేదు అని అన్నాడు. తిలక్ తాను దీనుల కన్నీరు చూసి కరిగిన పాటను అన్నాడు. దీనుల బాధలు చూసి సిగ్గుతో చీలిపోయిన వెదురు బొంగును నే అన్నాడు. నేటి కవులు లోకంలోని దీనుల ఆర్తిని తెలిపే కన్నీటి పాటలు రాయాలి. దుఃఖాగ్నిలో తాను కాలి బూడిద అయ్యానని చెప్పాడు. నేడు కవి కవి పైన దేవుడికి కింద మనిషికి సమాధానం చెప్పాలని, సిగ్గుతో తల వంచాలని తిలక్ చెప్పాడు. అంటే కవిత్వం వర్తమాన సమాజ స్థితికి అద్దం పట్టేలా రాయాలి అన్నాడు. ఇక కవి చూసిన దృశ్యాలను మనం గమనిస్తే కవి ఆకలితో అల్లాడి మర్రి చెట్టు కింద మరణించిన ముసలివాడిని చూశాడు. ఇంకా ఎడతెరిపి లేని వర్షంలో వంతెన కింద నిండు చూలాలు బిడ్డను ప్రసవించి మూర్ఛపోయిన దృశ్యాన్ని చూశాడు. తల్లిదండ్రులు లేక ఏడుస్తూ ముంజేతులతో కళ్ళు తుడుచుకుంటూ మురికి కాల్వ పక్కన నిద్రపోయిన మూడేళ్ల పసిబాలుణ్ణి చూశాడు. పిల్లలకు కాస్త గంజిపోసి తానేమీ తినకుండా కలతపడిన కళ్ళతో ఆఫీసుకు వచ్చిన ముసలి ప్యూను వీరన్నను చూశాడు. ఇంకొకటి, క్షయవ్యాధితో బాధపడుతున్న భార్య బ్రతకదని డాక్టర్ చెప్పినప్పుడు పెద్దగాలికి కూలి కూలిన కడిమి చెట్టు కొమ్మల గజగజ వణికి వణికిన శక్తి లేని ఐదారుగురు పిల్లలు కల గుమస్తాని చూశాడు. కవి దైన్యాన్ని అంటే దీనపు పరిస్థితిని, హైన్యాన్ని, ఏడుస్తున్న మానవులను, నడుస్తున్న శవాల్లాంటి వికారం గల వారిని చూశాడు. ఈ దీనుల బాధామయ గాథలు, కరుణామయ దృశ్యాలు ఏ నాగరికతకు ఫలశ్రుతియో చెప్పండి అని కవి ప్రశ్నించాడు. అంటే బుద్ధుని జీవితంలో కూడా కొన్ని దృశ్యాలను చూశాడు కదా, అంత గొప్పవాడు అని చెప్పుకుంటున్నాం. కానీ ఇప్పుడు సమాజం దుర్భరమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి బుద్ధుడు పుట్టిన మన జన్మభూమికి ఇవి తలవంపులని, ఇవి బాధామయ దృశ్యాలు గర్వకారణం కావు అని అన్నాడు. ఇక కవిలోని మానవతావాదం, ఈ దృశ్యాలను చూసిన తర్వాత కవిలోని హృదయం ఎలా స్పందించిందో చూడండి. ఈ దేశంలో ఒక బీదవాడు ఉన్నంత వరకు, అతడు కన్నీరు కారుస్తున్నంత వరకు, ఒక వ్యక్తి ఆకలితో బాధపడుతున్నంత వరకు, ఒక పసిపాప తల్లి పాలు లేక ఏడుస్తున్నంత వరకు, ఒక తల్లి హీన స్వరంతో మూలుగుతున్నంత వరకు తనకు శాంతి కలుగదని తిలక్ చెప్పాడు. వర్తమాన సమాజంలో కరుణామయ దృశ్యాలను చూసి తాను సిగ్గుపడుతున్నానని తిలక్ చెప్పాడు. తిలక్ ఆవేదనలో, ఆకాంక్షలో మానవతావాదం మనకు కనిపిస్తుంది. తాను దుష్ట నాగరికత అనే అరణ్యవాసం చేయలేనని తిలక్ చెప్పాడు. మనకి భారతదేశం నాగరికతకు పెట్టింది పేరు అన్నారు కదా, అది దాన్ని అరణ్యంతో పోల్చి ఆ అలాంటి అరణ్యవాసం చేయలేను అని అన్నాడు. తిలక్ కరుణామయ దృశ్యాలు చూడగానే అతని గుండె పట్లు చెదిరిపోయాయి. దీనుల బాధలు చూసి తిలక్ కళ్ళల్లో కన్నీరు వరదలాగా ప్రవహించింది. దేశం గురించి తిలక్ కన్న కలలన్నీ పేలికలుగా ముక్కలయ్యాయి. రాజకీయవేత్త గాని దేవుడు గాని తన ఆర్తిని వినిపించట్లేదని వినిపించుకోవట్లేదని తిలక్ బాధపడ్డాడు. తిలక్ ఆర్తగీతం అనే కవితలో అనుభూతి, మానవతావాదం మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ ఆర్తగీతం యొక్క సారాంశం వివరించిన విధానం మీకు నచ్చినట్లయితే ఈ పాఠ్య భాగాన్ని, ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో మనకు కొన్ని కొన్ని యూనివర్సిటీలో సందర్భ సహిత వాక్యాలు ఉన్నాయి. తర్వాత కొన్ని యూనివర్సిటీలలో సందర్భ సహిత వాక్యాలు లేవు. సారాంశం కొన్ని యూనివర్సిటీలలో పెట్టారు. కవి పరిచయం కూడా ముఖ్యంగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆశిస్తూ నమస్కారం.